Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నేను అసలు ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు కదండి. సో రీజన్ అయితే వచ్చేసి ఇంట్లో కొంచెం వర్క్ చేయించుకుంటూ ఉన్నామన్నమాట. కొంచెం రిపేర్లు ఉంటే, సో అన్ని రిపేర్లు అయితే అయిపోయాయి. ఇంకా అసలు ఏం చేయించాము ఏంటి అని చెప్పేసి అయితే చూపిస్తానండి. ఇది మార్నింగే అనమాట. <laughs> నేను ఒక వీడియో తీద్దాం అనుకున్నా, బట్ ఆ సౌండ్ గీ అంటా ఉంది అనమాట. అసలు ఏంది అంటే ఇక్కడ టైల్స్ అయితే మేము కొంచెం పగిలిపోయి ఉన్నాయన్నమాట. అవి మేమే పగలగొట్టాము, అవేం పగిలిపోలేదు. సో తర్వాత ఇక్కడ ఫస్ట్లోనే మాకు హ్యాండ్ వాషింగ్ కొనిందనమాట. మాకు హ్యాండ్ వాషింగ్ కొనిందనమాట. సో ఈ హ్యాండ్ వాషింగ్కును మేము కొంచెం తీసేసాము, ఎందుకంటే సింక్లో వాటరు, ఇక్కడ సింక్లో వాటరు మొత్తం మాకు పైప్ కనెక్షన్ మొత్తం లోపలనే ఉన్నాయి. సో కొంచెం రిపేర్ వచ్చేసి వాటర్ అన్ని పైకి వస్తున్నాయి. దీని పైపు దీని పైపు ఒకటే అనమాట. సో ఇక్కడ ఏదో అడిగిందని చెప్పేసి ఇలాంటి టైల్స్ ఉన్నాయన్నమాట ఫస్ట్. సో అవి తీసేసి తర్వాత ఇవైతే వేపించాము. సో నిన్న అంతా సెట్ చేసామంట, రోతగా ఉందని చెప్పేసి ఇదైతే సెట్ చేయించాము. ఇంకా అప్పుడు పాతగా హ్యాండ్ వాషింగ్ కొనిందనమాట. సో ఇంకా నేనైతే ఆఫ్ చేసి పెట్టాలండి, అందుకే వాటర్ రావట్లేదు. పిల్లలు ప్రసార్ తిప్పితే ట్యాప్ పోతుంది అని చెప్పేసి ఆఫ్ చేసేసాను. సో ఇంకా ఇక్కడ హ్యాండ్ వాషింగ్కు మళ్ళీ తర్వాత ఇట్లానే పెట్టేసామన్నమాట. సో ఇదనమాట మా హ్యాండ్ వాషింగ్కు. ఎప్పుడు స్టార్టింగ్లో తెచ్చారనమాట ఇల్లు కట్టేటప్పుడు, బట్ ఇప్పుడు యూజ్ చేసాం కొన్ని రోజులు. తర్వాత ఇంకా దీనికి పైప్ కనెక్షన్ వచ్చేసేసి బయటికి పెట్టాము. సో ఇంకా బయట నుంచి వెళ్ళిపోతాయి, భూమిలోకి కాకోకుండా భూమిలో అలానే ఉండిపోయాను అనమాట. సో ఇక్కడ కూడా వచ్చేసి దీని పైప్ కనెక్షన్ కూడా వచ్చేసి ఇంకా ఇక్కడ బయటికి అయితే పెట్టేసామన్నమాట. సో ఎవరైనా సరే అండి, అసలు లోపలికి అయితే పెట్టుకోవద్దు, మా మాదిరి బయటికి అయితే పెట్టుకోండి. ఏదైనా రిపేర్ రావాలంటే మనం అంతా పగలగొట్టాలి, మళ్ళీ అంత పెద్ద తలనొప్పి అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే దీన్ని నీట్గా చేసేసాము. ఇవి నిన్న వేపించామన్నమాట ఈ టైల్స్. సో ఇక్కడ మళ్ళీ తర్వాత హ్యాండ్ వాషింగ్ అయితే పెట్టాము. ఇది ఒక రిపేరు, తర్వాత ఇది ఒక రిపేరు. బయట నుంచి చుట్టూరు వచ్చాయన్నమాట పైపులు. సో ఇవి కొంచెం వర్క్ చేస్తూ ఉంటే నేను సౌండ్ గీయ అంటా ఉందండి, అందుకే తీసేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా గ్లీజర్ కూడా మేము ఫిక్స్ చేయించుకున్నాము. సో ఇంకా మిక్సీ కూడా చెప్పాను కదండి, కొత్త మిక్సీ తీసుకున్నామని చెప్పేసి చూపించాను, ప్రీతి పాపులర్ అని చెప్పేసి. సో కొంచెం చిన్నవే జార్లు వచ్చేసి ఇవన్నమాట.
మసాలా జార్లు, తర్వాత ఇది చిన్నదనమాట. దీనికి భలే వచ్చాయండి ఇవి మాత్రం పైన సూపర్ అంటే గ్లాస్ అనమాట. రేటు కొంచెం ఎక్కువే పడినాయి, బట్ కంపెనీటి కదా ఎక్కువే పడతాయి. 3 జార్లు అయితే దీనికి వచ్చాయన్నమాట. ఇంకా నేనేం చెప్పాను, గ్యాస్ పొయ్యి చెప్పాను. తర్వాత ఇదో గ్యాస్ పొయ్యి కూడా బట్ యూజ్ చేయలేదన్నమాట, యూజ్ చేయను ఇప్పుడే. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కరు చిన్నది, మాకు పెద్దది ఉంది కదా అంత అది అవసరం లేదని చెప్పేసి చిన్నది తెప్పించుకున్నాను. ఇంక ఇప్పుడల్లంతా క్లీన్ చేయాలండి. నిన్నంతా సిమెంట్ ఇదంతా పడిపోయి అంతా రోత రోత అయిపోయింది ఇల్లంతా. ఇంకంతా క్లీన్ చేసేయాలి. బట్టలు కూడా వేసేసాను అనమాట. బట్టలు కూడా మొత్తం వేసేసాను. మొత్తము అవన్నీ ఒక 15,000, ఇది ఒక 10,000 అయిందనమాట. 25,000 అయిపోయింది డబ్బులంతా. ఏం చేద్దాం, చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు. చేసామంటే ఇంక అంతే అనమాట. సో ఏం చేయలేము. బట్ అవి ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టుమారో పెద్దల పండుగ, తర్వాత బక్రీద్ అనమాట. సో ఇల్లునంతా మొత్తం యాక్చువల్గా వచ్చేసి సామాన్లన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాం అనమాట, బయటివన్నీ బక్రీద్ పండుగ ఉంది అని చెప్పేసి. కానీ ఇదంతా మళ్ళీ సిమెంట్ అతకడం ఇదంతా పెద్ద తలనొప్పి అయింది. అందువల్ల పైపుల కనెక్షను అదంతా రేపు చేయాలంటే మళ్ళీ డస్ట్ అంతా నిండుకుంటుంది. సో పండగ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లీన్ చేయలేదు. బట్ ఈరోజు రేపు, ఈరోజు చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు అండి. రేపు, ఈరోజు రేపు తర్వాత సోమవారం బక్రీద్ పండుగ. బట్ రేపు పెద్దల పండుగ ఉంది కదా, సో మొత్తం ఇల్లంతా కడగాలన్నమాట. అందుకే కడిగేసి పండుగ అయిపోయిన తర్వాత రంజాన్కి క్లీన్ చేసాం పైన సామాన్లు. సో తర్వాత బక్రీద్కి క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. సో పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిసారి మొత్తం అంతా గలీజ్ గలీజ్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ దోశ అయితే ఉన్నాను అనమాట. ఇంకా సామాన్లు కూడా క్లీన్ చేసుకున్నాం. తర్వాత ఇంకా ఇదంతా తుడిచేసి వంట అయితే ప్రిపేర్ చేయాలి. సో ఇంకా నేను కూడా శారీ అయితే తెచ్చుకున్నానండి, బక్రీద్కి అయితే చూపించేస్తా. ఏ చీర అయితే చూపించి ఆల్రెడీ శారీస్లలో ఏ శారీ కూడా మీకు. సో బబుల్స్ శారీ అండి, ఇది ట్రెండింగ్లో ఉందని చెప్పేసి, అంటే మెత్తగా ఉండే శారీనే అనమాట. దీనికైతే వచ్చేసి నేను ఇంకా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ కట్టుకుంటుంది కదండి, చాలా రోజులు అయిపోయింది అలా కట్టుకుందామని చెప్పేసి, కానీ వేపించుకోలేదన్నమాట. ఎప్పుడైతే కృష్ణ ముకుంద శారీలోని బ్లౌజ్ ఇలా స్టిచ్ అయితే చేయించుకున్నాను అనమాట. నాకు ఇష్టము కట్టుకోవాలని చెప్పేసి, బట్ ఒక చీరకే కదండి, 2 చీరలకు వేపించుకున్నాను నేను. సో ఏది ఇష్టమైతే అది కట్టుకోవచ్చు అని చెప్పేసి బ్లౌజ్ కూడా చూపించాను కదా, ఈ విధంగా అయితే వచ్చిందని చెప్పేసి. సో సింపుల్ అంటే సింపుల్ శారీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి, పాపకి కూడా తీసుకొని వచ్చానండి. బాబుకి ఈరోజు వెళ్ళి ఇంకా ఈవినింగ్ అయినా తీసుకొని వస్తా డెఫినెట్లీ. సో బాబుకి అయితే కొత్తవి లేవు, బాబుకి ఒక్కడికి మా ఆయన కూడా తెచ్చుకున్నాడు అనమాట. సో శారీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బట్ సింపుల్గా ఉంటుంది. ఇంకొక శారీ కూడా అని చెప్పాను కదా, చూపిస్తా. ఉన్న మురారి లాంటిది పెట్టించుకున్నా అని చెప్పాను కదండి, సీరియల్లో కట్టుకున్న హీరోయిన్ లాంటిది ఇదనమాట. బట్ ఇది కొంచెం వేరే, ఇది కొంచెం వేరేలాగా కుట్టారు. ఎందుకంటే దీనికి కొంచెం అంచు చీర లాగా ఉంది కాబట్టి గోటు వేశారు, దీనికి అంచు చీర లాగా లేదు కాబట్టి గోటు వేయలేదన్నమాట. ఇది వేరే టైలరు, ఇది వేరే టైలర్ కుట్టింది. ఇది మా ఆడబిడ్డ కుట్టింది అనమాట, మా పెద్ద ఆడబిడ్డ. సో ఈ శారీ అనమాట. ఇది కూడా బక్రీద్ కనే తెచ్చుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజులు అయిపోయిందని బక్రీద్ కుట్టించుకున్నాను, బట్ ఎందుకో కట్టుకోవాలనిపించలేదు నాకు. సో ఇది ఎప్పుడైనా కట్టేసుకుంటాం. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. ఇది బ్లౌజ్ దీనిపైకి బాగా సెట్ అయిపోతుంది. దీనిపైకి అనమాట ఈ బ్లౌజు, ఈ శారీలోకి బ్లౌజ్ అనమాట. సో ఇంకా ఈ శారీలోకి వచ్చేసి ఈ బ్లౌజు. బట్ రేపు తర్వాత మండే ఏదో ఒకటి స్టిచ్చింగ్ అయితే కట్టుకుంటాడు అయితే కట్టుకుంటా డెఫినెట్లీ. సో మా ఆయన అయితే ఆయన కూడా తెచ్చుకున్నాడండి. ఇది కూడా ఒక మెత్తని చీర అయితే తెచ్చుకున్నాను అనమాట, బ్రాసో శారీ. బట్ ఇన్ని ఎందుకు తెచ్చుకున్నావంటావా, ఒకేసారి మా ఆయన షాపింగ్ వెళ్ళినప్పుడు తీసుకో, మెత్తని లేవు లేవు అంటున్నాడు అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది గ్రీన్ అని తర్వాత పింక్ అనమాట. ఇది ఇంకా స్టిచ్చింగ్ చేపిలేదు, చూద్దాం ఏదో ఒకదానికి. బాబు బర్త్డే ఉంది నెక్స్ట్, ఆ బర్త్డే కన్నా కుట్టించుకుంటే సరిపోతుంది.